హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం తెలుగు రాష్ట్రాల్లో నిర్మించిన అతిపెద్ద ఆదియోగి విగ్రహాన్ని చూడబోతున్నాము. కోయంబత్తూరు, బెంగళూరు తరువాత దేశంలోనే మూడో అతిపెద్ద ఆదియోగి విగ్రహం ఇది. ఈ విగ్రహం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ konaseema జిల్లా మండపేట మండలం ద్వారపూడిలో నిర్మించారు. రాజమండ్రికి 25 కిలోమీటర్లు, కాకినాడకి 45 కిలోమీటర్లు, రావులపాలెంకు 26 కిలోమీటర్ల దూరంలోనూ ఈ dwarapudi ఉంటుంది. నేను రాజమండ్రి నుండి వెళ్తున్నాను. ఇక్కడ నుండి ఎలా వెళ్ళాలో చూసేద్దాం. రాజమండ్రి నుండి dwarapudi వెళ్ళడానికి 2-3 దారులు ఉన్నాయి. నేను రాజమండ్రి నుండి రావులపాలెం వెళ్ళే నేషనల్ హైవే నుంచి వెళ్తున్నాను. ఈ నేషనల్ హైవే నుండి వెళ్తున్నప్పుడు రాజమండ్రికి 10 కిలోమీటర్ల దూరంలో వేమగిరి అనే ఊరుస్తుంది. మనకి కనిపిస్తున్న జంక్షన్ వేమగిరి జంక్షన్. ఇక్కడ నుండి స్ట్రైట్గా వెళ్తే రావులపాలెం వస్తుంది. రైట్కి వెళ్తే ధవళేశ్వరం మీదుగా రాజమండ్రికి వెళ్ళొచ్చు. మనం ఇప్పుడు లెఫ్ట్కి వెళ్ళాలి. వెళ్ళే దారిలో మనకు ఇరువైపులా చాలా టెంపుల్స్ కనిపిస్తాయి. వేమగిరి దాటగానే కడియం వస్తుంది. అందరికీ తెలిసిందే, కడియం అంటే మొక్కలకి ఫేమస్. కడియం నేషనల్ హైవేకి ఇరువైపులే కాకుండా ఇలా కడియం ఈ రోడ్లో కూడా చాలా నర్సరీలు కనిపిస్తాయి. ఇలా నర్సరీలను దాటుకుంటూ ముందుకు వెళ్తుంటే ముందుగా కడియం పోలీస్ స్టేషన్, అది దాటగానే శ్రీ భ్రమరాంబికా మల్లేశ్వర స్వామి వారి దేవాలయం ఉంటుంది. ఈ దేవాలయం కూడా చాలా బాగుంటుంది. ఈరోజు మహాశివరాత్రి కాబట్టి చాలామంది భక్తులు ఉన్నారు. చాలా పెద్ద క్యూ ఉంది. ఇక్కడ నుండి అంటే కడియం నుండి dwarapudi ఇంకా 12 కిలోమీటర్లు. ఈ రోడ్డు మీదుగానే సామర్లకోట, కాకినాడ వెళ్ళొచ్చు.
కడియం ఊరు, కడియం రైల్వే స్టేషన్ దాటిన తర్వాత జేగురుపాడు బోర్డు కనిపిస్తుంది. రైట్ సైడ్ వంతెన కనిపిస్తుంది కదా, ఇదే జేగురుపాడు వెళ్ళే రోడ్. dwarapudi వెళ్ళడానికి మనం స్ట్రైట్గా వెళ్ళాలి. జేగురుపాడు దాటాక కేశవరం, జడ్మేడపాడు ఊర్లు వస్తాయి. ఈ జడ్మేడపాడులో చాలా స్వీట్ స్టాల్స్ రోడ్డుకి రెండు వైపులా ఉంటాయి. ఈ జడ్మేడపాడు దాటగానే dwarapudi వస్తుంది. ఇదేనండి dwarapudi. ఈ కనిపించే ఫ్లైఓవర్ దగ్గర నుండి పైనుండి కింద నుండి ఎలాగైనా వెళ్ళొచ్చు. ఈ ఫ్లైఓవర్ నుంచి వెళ్తున్నప్పుడు లెఫ్ట్కి వెళ్తే dwarapudi విలేజ్, స్ట్రైట్గా వెళ్ళి కిందకి దిగగానే ఆంధ్ర శబరిమల శ్రీ అయ్యప్ప స్వామి వారి దేవాలయం వస్తుంది. ఇదేనండి ఆంధ్ర శబరిమలగా పేరుగాంచిన శ్రీ అయ్యప్ప స్వామి వారి దేవాలయం. అయ్యప్ప స్వామి దీక్ష చేపట్టి కేరళలోని శబరిమల వెళ్ళలేని భక్తులు ఇక్కడకు వచ్చి ఇరుముడులను సమర్పించుకుంటారు. ముఖద్వారంలోకి ఎంటర్ అవగానే ఎదురుగా హరిహరుల విగ్రహం కనిపిస్తుంది. ఈ ఆలయ ప్రాంగణంలో చాలా దేవాలయాలు ఉంటాయి. కనిపిస్తున్న ఈ అయ్యప్ప స్వామి విగ్రహం వెనుక ఉన్న ద్వారం గుండా వెళ్తే కనకదుర్గాదేవి ఆలయం, మొదటి అంతస్తులో అయ్యప్ప స్వామి వారి దేవాలయం, ఇలా చాలా ఆలయాలు ఉంటాయి. వాటిని మరొక వీడియోలో డీటెయిల్గా చూపిస్తాను. ఈరోజు మహాశివరాత్రి కావడంతో భక్తులు చాలా ఎక్కువగా ఉన్నారు. ఆంధ్ర శబరిమలగా పేరుగాంచిన ఈ dwarapudi శ్రీ అయ్యప్ప స్వామి వారి ఆలయ ప్రాంగణంలోనే భారీ adiyogi విగ్రహాన్ని నిర్మించారు. ఈ మహాశివరాత్రి రోజు ప్రతిష్ఠించిన adiyogi విగ్రహాన్ని చూసేద్దాం పదండి.
తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద ఈ ఆదియోగి విగ్రహాన్ని ఈరోజు ప్రతిష్ఠించటం, అలాగే మహాశివరాత్రి కావడంతో ఆలయం మొత్తం ఎటు చూసినా భక్తులతోనూ ప్రసాదాలు ఇస్తున్న సేవకులతోనూ కిటకిటలాడుతోంది. అలాగే భజనలు చేసేవారు, భక్తి గీతాలు ఆలపించేవారు కూడా కనిపిస్తున్నారు. ఆదియోగి విగ్రహం దగ్గరికి వెళ్తుంటే ముందుగా మనకు నటరాజస్వామి విగ్రహం కనిపిస్తుంది. ఈ నటరాజ విగ్రహం కూడా చాలా పెద్దగా ఉంటుంది. నటరాజ విగ్రహానికి ఇరువైపులా ఆదియోగి విగ్రహం దగ్గరికి వెళ్ళడానికి మెట్లు ఉంటాయి. తమిళనాడులోని కోయంబత్తూరు, కర్ణాటకలోని బెంగళూరులో 112 అడుగుల చొప్పున రెండు ఆదియోగి విగ్రహాలు అయితే ఉన్నాయి. ఇక్కడ ద్వారపూడిలో నిర్మించిన ఈ ఆదియోగి విగ్రహం దేశంలోనే మూడో అతిపెద్ద ఆదియోగి విగ్రహం. 60 అడుగుల ఎత్తు, 100 అడుగుల వెడల్పుతో ఈ విగ్రహాన్ని అయితే నిర్మించడం జరిగింది. ద్వారపూడిలో సెటిల్ అయిన తమిళనాడుకు చెందిన ఎస్ఎల్ కనకరాజ గురుస్వామి గారు చాలా సంవత్సరాల క్రితం ఇక్కడ ద్వారపూడిలో అయ్యప్ప స్వామి ఆలయాన్ని నిర్మించారు. ఇప్పుడు ఈ ఆదియోగి విగ్రహాన్ని కూడా ఆయన సంకల్పంతోనే నిర్మించారు. ఈ విగ్రహం ఏర్పాటు చేయాలని బిక్కవోలు మండలం కొమరిపాలెనికి చెందిన శిల్పి పడాల వీరరాఘవను సంప్రదించి ఈ ఆదియోగి విగ్రహాన్ని తయారు చేయించడం జరిగింది. ఈ ఆదియోగి విగ్రహాన్ని తయారు చేయడానికి 200 టన్నుల ఇసుక, 5 టన్నుల ఐరన్, 1250 బస్తాల సిమెంట్, 30,000 ఇటుకలను వాడి నిర్మించడం జరిగింది.
ఈ ఆదియోగి విగ్రహానికి వెనుకవైపు శివాలయం, ఆ శివాలయానికి ఎదురుగా నందీశ్వరుని విగ్రహం ఉంటుంది. ఈ శివాలయం 18 లింగాలతో ఉన్న శివాలయంగా ప్రసిద్ధి. ఈ ఆదియోగి విగ్రహం చుట్టూ చూస్తే సప్త మహర్షుల విగ్రహాలను ధ్యానం చేస్తున్నట్లుగా ఏర్పాటు చేశారు. ఆదియోగి విగ్రహానికి కుడివైపున కశ్యప బ్రహ్మర్షి, గౌతమ మహర్షి. ఈ గౌతమ మహర్షికి వెనుక కనిపిస్తున్న దేవాలయం మనం ముందుగా చూసిన అయ్యప్ప స్వామి ఆలయం. అలాగే అత్రి మహర్షి, వశిష్ఠ మహర్షి విగ్రహాలు ఆదియోగి విగ్రహానికి కుడివైపున ఉంటాయి. ఆదియోగి విగ్రహానికి ముందు చూసినట్లయితే నంది, దానికి ఇరువైపులా శివునికి నమస్కరిస్తున్నట్లుగా గణపతి, సుబ్రహ్మణ్య స్వామి విగ్రహాలను ఏర్పాటు చేశారు. ఆదియోగి విగ్రహానికి ఎడమవైపు వాల్మీకి మహర్షి, విశ్వామిత్ర మహర్షి, జమదగ్ని మహర్షి, భరద్వాజ మహర్షి విగ్రహాలను చూడొచ్చు. భరద్వాజ మహర్షి వెనక కనిపిస్తున్న ఆలయం వెంకటేశ్వర స్వామి వారి ఆలయం. ఈ ఆలయం కూడా చాలా బాగుంటుంది. ఈ ఆదియోగి విగ్రహం లోపల జ్ఞానలింగం ప్రతిష్ఠించారు. దాన్ని కూడా చూసేద్దాం పదండి.
ఇప్పుడు మీరు చూస్తున్న ఈ లైన్ అంతా జ్ఞానలింగాన్ని దర్శించుకోవడానికి వెళ్తున్న భక్తులు. మహాశివరాత్రి విగ్రహ ప్రతిష్ఠ ఒకే రోజు కావడంతో ఈ రోజు చాలా పెద్ద లైనే ఉంది. ఈ జ్ఞానలింగం వద్దకు వచ్చిన భక్తులు కూర్చుని ప్రశాంతంగా ధ్యానం చేసుకోవడానికి ఏర్పాటు చేశారు. మీరు చూస్తున్న ఈ లైన్ అన్నప్రసాదానికి వెళ్తున్న భక్తులు. ఈ ఆలయానికి వచ్చే భక్తులకు నిత్యాన్నదాన కార్యక్రమం జరుగుతుంది. లోపలికి వెళ్ళి చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేయండి.
ఓం శ్రీ స్వామి అన్నదాన ప్రభువే dwarapudi శ్రీధర్మ శాస్తానే ఓ మా గురు స్వామి హర హర మహాదేవ హర మహాదేవ ఓం నమః శివాయ.
ఈ ఆదియోగి విగ్రహం నైట్ టైం లైటింగ్లో చాలా బాగుంటుంది. లైటింగ్లో ఆదియోగి విగ్రహాన్ని, అక్కడ జరుగుతున్న పూజల్ని చూసేద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేయండి.
మహాదేవ హర హర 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 మహాదేవ. చెప్పండి ఓం నమస్తే అస్తు భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ.
హర హర మహాదేవ, హర హర మహాదేవ, నమః పార్వతీ పతయే, హర హర నమః పార్వతీ పతయే, హర హర నమః పార్వతీ పతయే, హర హర.